BSR వార్తలకు స్వాగతం. తేమ శాతం మిషన్ సీజ్ చేసిన జిల్లా కలెక్టర్. యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండల కేంద్రంలో మార్కెట్ యార్డులో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్. ఇటీవల కురిసిన వర్షాలకు షెడ్ మీద నుండి వర్షం నీరు కారడం వలన ధాన్యం కొట్టుకుపోతోంది అని రైతులు కోరడంతో డోరిలు నిర్మించాలని మార్కెట్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మార్కెట్ యార్డు మొత్తం తిరిగి పరిశీలించారు. ధాన్యం కుప్పలు ఆరబోయడానికి కాంక్రీట్ సరిగా వేయక గుంతలు ఏర్పడింది. కాంక్రీట్ మధ్యలో గుంతలు ఉంది. ఖాళీగా ఉన్న ప్రదేశంలో మొరం పోసి లెవెల్ చేయాలి అని చెప్పారు. మార్కెట్ యార్డులో లెవెల్ లైన్ ప్రమాదకరంగా ఉంది. లైన్ మార్చి కొత్త పోల్ ఏర్పాటు చేయాలి అని కరెంటు ఎస్సీ అధికారికి ఆదేశాలు జారీ చేశారు. పాత మాయిశ్చర్ మిషన్లో తేమ శాతం ఎక్కువగా వస్తుంది అని దానిని సీజ్ చేసి ఇంకో మాయిశ్చర్ మిషన్ తెప్పించి చెక్ చేసి తేమ శాతం చెక్ చేశారు. మార్కెట్లో ఉన్న ధాన్యం వెంటనే తేమ శాతం చెక్ చేసి వెంటనే కొనుగోలు చేయాలని అధికారుల్ని ఆదేశించారు. కాంట్రాక్టర్ కి ఫోన్ చేసి 2 గంటల్లో రామన్నపేట మార్కెట్ యార్డుకి లారీ పంపించాలని ఆదేశించారు.
ఏం కాదు, అవన్నీ నడుస్తూనే ఉంటాయి. సర్లే, మరి అటు పోయి అది తీసుకొని ఇటు వచ్చి మట్టికి ఎవరికని చెప్పేసి. ఓకే, ఇక్కడ చూసుకొని నేను ఆ పాయింట్ అనేది అంజయ్యకి చెప్పిన, మీ హమాలి ఎక్కడెక్కడ అనేది అంజయ్యకి చెప్పిపోయినా అటు పోయేస్తారు. ప్రతి ఒక్క బ్యాగ్ చూస్తారా మీరు? మొత్తం బండి
ప్రతి ఒక్క బండి చూస్తాం సార్.
అంటే రౌండ్ అప్ కొడతాం సార్ ఫస్ట్. రౌండ్గా ఇట్లా కొట్టుకొచ్చుకొని
అంటే అక్కడో బ్యాగ్ అక్కడో బ్యాగ్ తీస్తారా?
బండి రౌండ్, రౌండ్ బండి రౌండ్కి ఒక్కొక్క బస్తా
బండిలో రౌండ్ అప్ పెట్టి తీస్తారు. ఏంది ఎన్ని రౌండ్లు కొట్టినావు అది?
ఇక్కడ 5.5 వస్తుంది. 5.5
5.5 స్టాండర్డ్ అది 5.5 అనేది
ప్యాడీ లాంగ్
0.5 5.5
మంచిగానే వస్తుంది. పాస్ అయినాయి.
ఇదా?
వీడియో వస్తుంది అలా.
దీంట్లో పెట్టి ఊరుకోను నేను. పోయినసారి ఏంది నా ఎంబడి తిప్పుకున్నా నేను బండ్లా. ఆ పరిస్థితి రావద్దు. రైట్.
సార్ ఇంకొకటి.
తల్లి కొద్దిగా ఆయన మాయిశ్చర్ మీటర్ తీసుకుని ఒక పిల్లగాడిని ఎవరన్నా రామన్నపేట రమ్మనండి.
Market office.
తహసీల్దార్ శాస్త్రి గారు ఉంటారు, ఉంటే నేను కూడా మళ్ళీ పోయొచ్చి ఇక్కడికి వస్తా. కానీ ఒకసారి చూస్తాం మాయిశ్చర్ మీటర్ ఒకసారి అక్కడ కొలిచే మాయిశ్చర్ మీటర్ తీసుకొని ఒక పిల్లగాడిని తీసుకొని రమ్మనండి. తీసుకొని రమ్మంటే ఇది అది కంపేర్ చేస్తాం, మన దగ్గర ఉన్నది అది ఒకసారి.
అట్లా.
ఇంకా వాళ్ళ దగ్గర ఉన్నదే బాగుంది అంటారు మనకి మనోళ్ళు. కాబట్టి ఏది మనకు మంచి, రైతుకు మంచిది అయితే అదే తీసుకుందాం.
అంతే.
ఎప్పుడు పంపిస్తారు? 10-15 మినిట్స్లో ఉంటే తహసీల్దార్ గారు కూడా మళ్ళీ నాతో వచ్చినా మళ్ళీ వస్తాడు. జీపీ నువ్వు ఇక్కడే ఉన్నావు అంటే ఒకసారి మానిటర్ ఉంటుంది.